3 రోజులుగా వర్షం కురుస్తున్నా తనకు ఏమాత్రం సంబంధం లేదన్నట్టుగా కోడలు అనామిక గొడుగు పెట్టుకొని మేకప్ కిట్ పట్టుకొని తన బ్యూటీ పార్లర్ షాప్ వైపు వెళ్తూ ఉండగా అత్తగారు శారద గొడుగు పెట్టుకుని కూరగాయల సంచిని పట్టుకుని ఎదురుపడింది.
కోళ్ళ, ఇంత వర్షంలో ఎక్కడికి బయలుదేరావు? బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి అత్తయ్య. నీ అమ్మ కడుపు మాడ, ఎంత వర్షంలో నీ బ్యూటీ పార్లర్ షాప్కొచ్చి మేకప్ వేసుకునేది ఎవరే? ఫేషియల్ గాని ఇంకా అవేవో చేయించుకున్నది ఎవరే? అయ్యో అత్తయ్య, వర్షం పడినా తుఫానొచ్చినా సునామీ వచ్చి లోకం మొత్తం మునిగిపోయినా మన ఆడాళ్ళకి మాత్రం మేకప్ చాలా అవసరం. ఇంత వర్షంలో కూడా మన బ్యూటీ పార్లర్ షాప్కి ఆడవాళ్ళు వస్తారు. ఆడాళ్ళకి మేకప్ అంటే పిచ్చి అని తెలుసు, కానీ మరీ వర్షంలో కూడా మేకప్ వేసుకునేంత పిచ్చి అని తెలీదు గొళ్ళ. కొందరుంటారులే అత్తయ్య, మన షాప్ దగ్గరకు వచ్చి నాకు పదే పదే ఫోన్లు చేస్తున్నారు. ఇక తప్పదని నేను ఇప్పుడు వెళ్తున్నాను. నువ్వు చెప్పేది ఎందుకు నాకు నమ్మబుద్ధి కావడం లేదు. వర్షంలో కిరాణా షాప్కెళ్ళి సరుకులు తీసుకురమ్మంటేనే మన ఆడాళ్ళు వెళ్లకుండా తమ భర్తలను పంపిస్తారు. కనీసం కూరగాయల కోసం వెళ్ళమంటే కూడా వెళ్ళరు. అట్టాంటిది మేకప్ కోసం బ్యూటీ పార్లర్కి వస్తారా కోళ్ళ? మీరు చెప్పినట్టుగా మన ఆడవాళ్ళు వర్షంలో షాపులకెళ్లరు, కూరగాయల కోసం కూడా వెళ్ళరు. ఎందుకంటే వర్షంలో తడుస్తూ జుట్టు మొత్తం గట్టిగా అయిపోతుంది. అది భర్తలకు నచ్చదు, ఆ ఇష్టంగా ముఖం పెడతారు. మావయ్య ఎప్పుడు అలా చేయలేదు అత్తయ్య? లేదే. అయితే మీరెప్పుడు మావయ్యకి అందంగా కనబడినట్టు లేరనుకుంటా.
అని అనామిక అనగానే శారదకి ఒళ్ళు మండిపోయింది. వెంటనే కోపంగా ఇలా అంటుంది.
ఇప్పుడు నా గురించి ఎందుకులే, నువ్వు చెప్పాలనుకున్నదేంటో చెప్పు. అదే అత్తయ్య, మన ఆడవాళ్ళు వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, తుమ్ములు వస్తాయి, దగ్గొస్తుంది. ఇవేమీ భర్తలకి నచ్చవు, చిరాకు పడుతూ ఉంటారు. మనం ఎప్పుడూ అందంగా నవ్వుతూ ఉంటేనే వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అది వర్షాకాలమైనా చలికాలమైనా ఎండాకాలమైనా. నువ్వు చెప్పే తప్పు కోళ్ళ. 100 మంది ఆడవాళ్ళలో 90 మంది నేను చెప్పిన విషయాన్ని ఒప్పుకుంటారత్తయ్య. ఇక మిగిలిన 10 మంది మాత్రం మీలాగే ఆలోచిస్తారు. కావాలంటే మీరు కూడా నాతో పాటు షాపుకి రండి. ఇప్పుడు మన షాపు దగ్గర ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో మీకు చూపిస్తాను. సర్లే కోళ్ళ, నేనెళ్ళి ఇంట్లో కూరగాయలు ఇచ్చి సొత్తానులే, నువ్వెక్కడే ఉండు. తొందరగా ఇచ్చేసి రండి అత్తయ్య, నేను ఇక్కడే ఉంటాను
అని అనామిక చెప్పగానే కూరగాయల సంచితో శారద అక్కడి నుంచి ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. రోడ్డు మీద అలా నిలబడిన అనామిక తనలో తాను,
అత్తయ్య ముందు ఆడవాళ్ల మేకప్ గురించి ఇంతలా బిల్డప్ ఇచ్చాను. నేను అత్తయ్య కలిసి బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే బాగుంటుంది. కానీ ఉంటారా? ఉంటే ఓకే, లేకపోతే ఎలా? వెంటనే కమలకి ఫోన్ చేసి బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికి వెళ్ళమని చెప్పాలి. లేదంటే అత్తయ్య ముందిచ్చిన బిల్డప్ జీరో అయిపోతుంది
అని అనుకుంటూ తన భుజాన్ని చూసుకుంటుంది. తన హ్యాండ్ బ్యాగు లేదని, షాపు తాళాలు కూడా బ్యాగ్లోనే ఉన్నాయని తెలుసుకుంటుంది.
షిట్, బ్యూటీ పార్లర్కి వెళ్ళాలనే హడావుల్లో తాళాలు, సెల్ ఫోన్ ఉన్న బ్యాగ్ మర్చిపోయాను. ఇప్పుడు ఇంటికెళ్ళాలి
అని అనుకుంటూ ఉండగా శారద అనామిక బ్యాగ్ తీసుకుని అనామిక దగ్గరికి ఎదురొస్తుంది.
షాప్కి వెళ్తున్నావనుకుని షాప్ తాళాలు, సెల్ ఫోన్ ఉన్న నీ హ్యాండ్ బ్యాగ్ని మర్చిపోయావు
అంటూ తీసుకొచ్చి అనామికకిచ్చింది శారద. ఇక ఏమీ మాట్లాడకుండా అనామిక ఆ హ్యాండ్ బ్యాగ్ని తీసుకుని భుజానికి వేసుకుంటుంది. అత్తాకోడళ్ళు వర్షంలో గొడుగులు పెట్టుకుని షాపు వైపు నడుస్తూ ఉంటారు. కిచెన్లో ప్రసాదు, రమేష్లు కూరలు వండే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్టవ్ మీద గిన్నె పెట్టారు. ఆయిల్ వేయకుండా మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. నాన్నా, ఏంటి మనకి పరిస్థితి? తప్పదు బాబు, మీ అమ్మ ఆర్డరీస్ మరీ కోడలు బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళిందిగా. మనం మనకు వచ్చినట్టు మనకు నచ్చినట్టు కూర చెయ్యాలి, అది మనమే తినాలి. అసలు ఈరోజు అమ్మకేమైంది నాన్న? ఎందుకు అనామిక మాటలు నమ్మటం లేదు? అదే ప్రశ్న నేను మీ అమ్మని అడిగాను. అత్తా కోడల విషయాలు మీకెందుకండి, మీరు మీ కొడుకు కలిసి ఈ రోజుకి వంట చేసుకు తినండి, ఎట్టాగో కోడలు అన్నం వండింది కదా అని చెప్పి వెళ్ళిపోయింది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ స్టవ్ మీద పెట్టిన గిన్నె విషయం మర్చిపోయారు. ఆ గిన్నె మొత్తం నల్లగా మాడిపోయింది. వాళ్ళిద్దరికీ దగ్గు రావటం మొదలైంది. అప్పుడిద్దరూ ఆ గిన్నె వైపు చూశారు. అది కాస్త పూర్తిగా నల్లగా కావడంతో కంగారు పడుతూ ఆ గిన్నెని చేతులతోనే పట్టేసుకున్నాడు రమేష్. అంతే, తన రెండు చేతులు కాలాయి, ఎర్రగా కమిలిపోయాయి. ఓరి నాయనో, నా చేతులు కాలిపోయాయి, మంట మంట, ఈ మంట నేను తట్టుకోలేకపోతున్నాను, ఏదన్నా చెయ్యి నాన్నా అని అరుస్తున్న రమేష్ని తీసుకొని హాల్లోకొచ్చాడు. రమేష్ సోఫాలో కూర్చున్నాడు. ప్రసాద్ వెళ్ళి ఐస్ క్యూబ్స్ని ఒక బౌల్ నిండా వేసుకొచ్చి రమేష్ ముందు పెట్టాడు. ఇక రమేష్ ఆలస్యం చేయకుండా తన చేతుల్ని ఆ బౌల్లో పెట్టాడు. చల్లగా ఉంది. రమేష్ మంటని బాధని మర్చిపోయాడు. ఇక మరోవైపు అత్తాకోడళ్ళు బ్యూటీ పార్లర్ షాప్ దగ్గరికొచ్చారు. ఇద్దరు ఆడాళ్లు గొడుగు పట్టుకుని షాపు ముందు అప్పటికే నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసి అనామిక హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది.
ఇంత ఆలస్యమైతే ఎలా అనామిక? అప్పటి నుంచి నీకు ఫోన్ చేస్తున్నావు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అదా, నా ఫోన్ బ్యాగ్లో ఉంది. వర్షం సౌండ్కి ఫోన్ రింగ్ సరిగా వినిపించలేదులే, అందుకే లిఫ్ట్ చేయలేదు. ఎలాగో వచ్చాను కదా, ఇదిగో ఇప్పుడే షాప్ తీస్తాను, మీరు అడిగింది మీకు చేస్తాను, కొంచెం ఓపిక పట్టండి. ఓకే అనామిక, అరగంట నుంచి ఎదురు చూస్తున్నాం, మరి కాసేపు చూడలేమా? చూస్తావా అనామిక, నువ్వు ఇంకా లేట్ చేయకుండా తొందరగా షాప్ తీయి. ఇదిగో ఇప్పుడే తీస్తున్నాను
అని చెబుతుంటే శారద అక్కడున్న వాళ్ళిద్దరినీ చూసి,
యామ్మా, ఎంత వర్షంలో కూడా బ్యూటీ పార్లర్కి వచ్చారే, మేకప్ అంత అవసరమా?
మీకు అవసరం లేకపోవచ్చు ఆంటీ, మాకు మాత్రం ఖచ్చితంగా కావాలి. అయినా ఇంత వర్షంలో కూడా మేము బ్యూటీ పార్లర్కి వచ్చామంటేనే మీకు అర్థం కావాలి కదా. బాగా అర్థమైంది అమ్మాయిలు, మీరు జాబులు చేసే అమ్మాయిలని. అయినా వస్తున్న సంపాదన మొత్తం ఇట్ట పార్లర్కి ఇచ్చేస్తే ఇక మీరెట్టా బతుకుతారు? అదంతా మీకు ఎందుకంటీ? అనామిక, ఇప్పుడు నువ్వు షాప్ తీస్తావా లేదా ముందుగా చెప్పు. ఇదిగో ఇప్పుడే తీస్తున్నాను అత్తయ్య, కొంచెం సహాయం చేయండి
అని అత్తాకోడళ్ళు షాపు షట్టర్ని పైకంటారు. అంతే, షాపు లోపల మొత్తం నీళ్లే ఉంటాయి. అత్తాకోడళ్ళు ఆ నీళ్లు చూసి షాక్ అవుతారు.
ఏంటే కోళ్ళ ఇలాగొచ్చేసి ఏంటి నీళ్ళు లోపలికే? నాకేం అర్థం కావట్లేదు అత్తయ్య. ఇంతలా నీళ్లు షాపులోకి వచ్చాయంటే వర్షం ఇక్కడ బాగానే పడుతుందన్నమాట. అన్నమాట కాదు, ఉన్నమాటే అనామిక. ముందుగా డోర్ ఓపెన్ చేయి, ముందుగా నేను వెళ్ళి కూర్చుంటాను, సుజన బయట నిలబడుతుంది. అలాగే అమృత, నీ మేకప్ అయ్యాక నేను వేసుకుంటానులే, అప్పుడు నువ్వు బయట నిలబడు, నా మేకప్ అయ్యాక ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. సరే సుజన
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అనామిక డోర్ ఓపెన్ చేస్తుంది. లోపలికి వెళ్ళి లైట్స్ ఆన్ చేస్తుంది. ఇక అమృత వచ్చి మేకప్ కుర్చీలో కూర్చుంటుంది. అనామిక తనకి మేకప్ చేయటం మొదలుపెట్టింది.
సర్లే కోళ్ళ, ఎక్కడ నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను గాని నువ్వు మేకప్ వేయడమయ్యాక వచ్చేయ్. ఉండండి అత్తయ్య, ఇద్దరే ఉన్నారు కదా, చకచకా వేసేస్తాను, మనిద్దరం కలిసి వెళ్ళిపోదాం. అప్పటి వరకు నేనేం చెయ్యాలి కోళ్ళ? అదిగోండి అత్తయ్య, షాప్లో ఆ మూల నీళ్ళలో తేలియాడుతున్న బకెట్తో షాప్లోని నీళ్ళని ఎత్తి బయట పోయండి అత్తయ్య. బయట నుంచే కదా కోళ్ళ లోపల కొత్తని నీళ్లు, మళ్ళీ బయటకు పోతే ఎట్టా చెప్పు. బయటంటే అత్తయ్య మన షాప్ ముందు కాదు, కొంచెం దూరం వెళ్తే మ్యాన్ హోల్ ఉంటుంది, అక్కడ పోసిరండి. లేదంటే ఆ మ్యాన్ హోల్ దగ్గర చెత్త చెదారం పేరుకుపోయి ఉంటుంది, వెళ్ళి క్లీన్ చేయండి. అప్పుడు నీళ్లు మన షాప్లోకి రావు. ఆ తర్వాత షాప్లో నీళ్ళని ఎత్తి మన షాప్ బయటే పోయొచ్చు. ఏమంటారు అత్తయ్య?
అని అనామిక అనగానే శారద ఇంకేమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటుంది,
ఎంత చక్కగా ఇంటి దగ్గరుండి కొడుక్కి ఆయనకి చక్కగా కూర చేసి పెట్టుకుంటే సరిపోయేది. కోడల మాటల మీద నమ్మకం లేక వర్షంలో మన కోడలు బిల్డప్ ఎత్తుందని దూరం వస్తే నా బతుకు ఇంత దారుణంగా ఉంటుందనుకోలేదు
అని అనుకుంటుంటే అనామిక అమృతకి మేకప్ వేస్తూ ఇలా అంటుంది
కానివ్వండి అత్తయ్య, నేను వీళ్ళకి మేకప్ కంప్లీట్ చేస్తాను, ఈలోగా మీరు నీళ్ళని ఎత్తి బయట పోయండి, ఆ పని పూర్తి చేసేయండి. సర్లే కోళ్ళ, ముందెళ్ళి మ్యాన్ హోల్ క్లీన్ చేసి వత్తా, ఆ తర్వాత షాప్లో నీళ్ళని ఎత్తి బయట పోతాలే, సరేనా?
అని కోపంగా అయిష్టంగా శారద మ్యాన్ హోల్ దగ్గరికి వచ్చింది. అక్కడున్న చెత్తని క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత షాపు దగ్గరికి వచ్చి షాపులో ఉన్న వాటర్ని ఎత్తి బయటకు వేస్తూ ఉంటుంది. కోడలు అనామిక మేకప్ చేస్తూ ఉంటుంది. అలా కొంత సమయం తర్వాత అత్తాకోడళ్ళు తిరిగి గొడుగులు పెట్టుకుని తమ ఇంటికి వెళ్ళిపోతారు. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అతుకుల చీరల్లో కూరగాయల బుట్టలు నెత్తిన పెట్టుకుని పేద అత్తాకోడళ్ళు శారదా అనామికలు ఇంటి నుంచి వెళ్తూ ఉండగా దారిలో ఒకచోట శారదకి తెలిసిన అపర్ణ కనబడింది.
కోళ్ళ అట్ట చూడు, అక్కడ నిలబడున్నది అపర్ణే కదూ? అవునత్తయ్య, అపర్ణ పిన్నే. ఎంత దూరం వచ్చి మనింటికి రాకుండా అట్ట రోడ్డు మీద ఎందుకు నిలబడినట్టు కోళ్ళ? నాకు మాత్రం ఏం తెలుసు అత్తయ్య, తెలుసుకుని రమ్మంటే వెళ్ళి తెలుసుకుని వస్తాను. వద్దులే కోళ్ళ, ఇప్పుడు మనం అటుగానే వెళ్తున్నాం కదా, నేనే అపర్ణని అడుగుతానులే
అని చెప్పి అనామికతో కలిసి అపర్ణ దగ్గరికి వెళ్తూ ఉండగా అపర్ణ తన దగ్గరకొస్తున్న పేదకోడళ్లను చూసి అటుగా తల తిప్పుకుంది. అది అత్తాకోడలు గమనించారు.
అత్తయ్య, అపర్ణ పిన్ని మనల్ని చూసి అటు తిరిగింది గమనించారా? గమనించాను కోళ్ళ. మనల్ని చూడగానే ఎందుకలా అటువైపుగా తిరిగింది అత్తయ్య? నాకు కూడా తెలీదే, ఎల్లి అపర్ణని అడుగుదాం పదా. అత్తయ్య, అలా ముఖం పట్టుకుని అడిగితే ఏం బాగుంటుంది చెప్పు
అని అనామిక చెప్పగానే శారదా అనామిక ఇద్దరూ కలిసి అపర్ణ దగ్గరికైతే వెళ్లారు. శారదా అనామిక తన దగ్గరికే వచ్చిన విషయం అపర్ణకు అర్థమైంది. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇప్పుడు ఈ పేదవాళ్లతో నేను మాట్లాడుతుంటే రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు నన్ను చూసి నేను కూడా పేదన్నని అనుకోవచ్చు, ఇదంతా బిల్డప్ కావచ్చని అనుకోవచ్చు. వీళ్ళతో మాట్లాడకుండా ఉండడమే మంచిది
అని అనుకుంటూ ఉండగా శారద అపర్ణని పిలుస్తుంది.
అపర్ణ, అపర్ణ వదినే
అని పిలుస్తూ ఉండగా అపర్ణ ఫోను చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తుంది.
లేదు లేదండి, నేను ఫుల్ బిజీగా ఉన్నాను. అయినా అంత లో క్లాస్ వాళ్ళని నేను కలవను, అలాంటి వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళను. అలాంటి వాళ్ళతో మాట్లాడినా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా నా పరువు పోతుంది. నేను మాట్లాడను, నేను కలవను. అయినా తినడానికి తిండి, వేసుకోవడానికి సరైన బట్టలు కూడా లేనప్పుడు ఎందుకండి భూమికి భారంగా బ్రతకడం
అని అంటూ ఉండగా శారదా అనామికలు ఒకరినొకరు చూసుకుంటారు.
కోళ్ళ ఫోన్లో అపర్ణ అంటున్నది మనల్నే కదూ? లేదత్తయ్య, ఫోన్లో మాట్లాడుతున్నారు. మరి అవతల ఎవరు మాట్లాడుతున్నారో మనకు తెలియదు కదా, మనల్నే అంటున్నదని మనం ఎలా అనుకుంటాం చెప్పండి
అని అనామిక అంటుండగా అప్పుడే సడన్గా అపర్ణ ఫోను రింగ్ అవుతుంది. అపర్ణ టక్కుమని తన ఫోన్ని ఆపేసి శారదని చూస్తుంది.
అబ్బబ్బబ్బా, ఈ అడుక్కునే వాళ్ళకి చక్కగా బట్టలేసుకునుండే డబ్బున్న వాళ్ళు ఎక్కడైనా కనబడితే చాలు అక్కడికి డబ్బుల కోసం వచ్చేస్తూ ఉంటారు
అని కొంత డబ్బు తీసి శారద చేతిలో పెడుతుంది. శారద బాధగా
అపర్ణొదినా, ఈరోజు నీ దగ్గర డబ్బుందని మంచి చీర కట్టానని ఇట్టా మాట్లాడుతున్నావు. ఇవి కూడా నీ దగ్గర లేనప్పుడు నా ఇంట్లో ఉండి నా అతుకులు బట్టలు వేసుకున్న విషయం మర్చిపోయావా?
ఇలా చూడు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు? నా పేరు అపర్ణ కాదు, నేను మీ వదినని కాదు. నువ్వు డబ్బు కావాలని నా దగ్గరకు వచ్చావు. నీకు ఈ డబ్బులిచ్చాను. నీకు డబ్బులు కావాలంటే తీసుకెళ్ళు, వద్దంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఎందుకు అపర్ణ పిన్ని అంత దారుణంగా మాట్లాడుతున్నారు? ఓహో, ఇప్పుడు మీరు మంచి చీర కట్టుకున్నారు, మీ దగ్గర డబ్బులున్నాయనా? మేము అతుకులు చీరలు కట్టుకున్నాం, మా దగ్గర డబ్బులు లేవని. అంతేనా పిన్ని? అంతేనే, నా దగ్గర నుంచి వెళ్ళండి. మీతో నేను మాట్లాడుతుంటే నేను కూడా మీలాంటి పేద్దాన్నని అనుకుంటారు. వెళ్ళండి ఇక్కడి నుంచి. ఇంకెప్పుడైనా ఎక్కడైనా నేను కనిపించినా సరే నా దగ్గరికి రావద్దు. చే
అని అపర్ణ చీదరించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విని శారద అనామికలు బాధపడుతూ
బాధపడకండి అత్తయ్య, అపర్ణ పిన్ని పూర్తిగా డబ్బున్నావిడిగా మారిపోయింది. ఒక అపర్ణ పిన్ని మాత్రమే కాదు కోడల, మన చుట్టాల్లో మన ఊరు వాళ్ళల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. నువ్వు ఈ మధ్య గమనించావా? ఏది, మన ఇంటికి కొద్ది దూరంలో ఉన్న సుశీల కూతురు పెళ్లి గురించి అత్తయ్య మీరంటున్నది? అవును కోళ్ళ, సుశీల ఇంటికొచ్చి మరీ చెప్పిపోయింది. ఏమే శారదా, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం రాబాక, నీ మానవుడిని మనవరాలను కూడా పెళ్లికి రానిబాక. మీకంటే మేము కాస్తో కోస్తో డబ్బున్న వాళ్ళమైతే మా కూతురు అత్తగారింటోళ్ళు ఇంకా బాగా డబ్బున్నవాళ్ళు. మీ పేదాలను చూసి చిరాకు పడతారు. అందుకని రావద్దని మరీ చెప్పిపోయింది తెలుసా? అవునా? మరి ఆ టైంలో నేను ఎక్కడికి వెళ్ళాను అత్తయ్య? నువ్వు లేవు కోళ్ళ, కూలి పనికి వెళ్ళుంటావు. సర్లే అత్తయ్య, మనకి విలువివ్వని వాళ్ళ గురించి మనం ఎందుకు బాధపడాలి చెప్పండి? వాళ్ళకి డబ్బులు కావాలి, దగదగా మెరిసే చీరలు కావాలి, నగలు కావాలి. మళ్ళాంటి వాళ్ళ దగ్గర వెలకట్టలేని ప్రేమానురాగాలు ఉంటాయని వాళ్ళకి తెలియదు. ఆ విషయాలు అసలు వాళ్ళకి అర్థమే కావు. అయ్యే నాటికి మన కిందుంటారు, అప్పుడు మనం ఎక్కడో ఉంటాం. సర్లే కోళ్ళ, ఏం చెప్పినా మన బతుకులు మారవు, ఇక ఇంతేలే
అని శారద నడుచుకుంటూ వెళ్తుంది. అనామిక కూడా ఏమీ మాట్లాడకుండా శారద వెనకాలే నడుస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కోడలు అనామిక ఒక రోజున ఒక డబ్బాలో కొంత డబ్బు వేస్తూ
ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఇలా రోజు కొంత డబ్బుని ఈ డబ్బాలో దాచిపెడుతూ ఉంటాను. పెద్ద మొత్తంలో డబ్బు జమ చేసిన తర్వాత మా అత్తయ్యకి మంచి చీర కొంటాను. ఆ చీర కట్టుకుంటే అత్తయ్య కూడా విలువ వస్తుంది. తెలిసిన వాళ్ళు, ఊరి వాళ్ళు అప్పుడు అత్తయ్యని ప్రతి ఫంక్షన్కి పిలుస్తారు. అప్పుడు గౌరవం కూడా పెరుగుతుంది. వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కరూ మమ్మల్ని పిలుస్తారు
అని అనుకుంటూ ఆ డబ్బాని ఎవరికీ కనబడకుండా ఒక పెట్టెలో పెడుతుంది. అప్పుడు ఇంటి బయట తాగుబోతు ప్రసాద్ వచ్చాడు. శారదా, ఏయ్ శారదా, రావే బయటికి అని అంటుంటే ఇంట్లో నుంచి శారద భయపడుతూ బయటకొచ్చింది.
డబ్బులతో వచ్చావా, ఖాళీ చేతులతో వచ్చావా?
ఈరోజు కూరగాయలు అమ్ముడు పోలేదండి, డబ్బులు రాలేదు. ఈరోజు తాగడం మానేయండి.
ఏమిటే డబ్బులు ఇవ్వకపోను తాగుడు మానేయమని నాకే సలహా ఇత్తనావా? నిన్నెట్టగదే అని దిక్కులు చూస్తూ ఉండగా ఒక కర్ర కనబడింది. అంతే, ప్రసాద్ ఆ కర్ర తీసుకొని శారద దగ్గరికి వచ్చాడు. అప్పుడు కోడలు అనామిక బయటకొచ్చింది. అనామికాని చూసి ప్రసాదేమీ మాట్లాడకుండా చేతిలో ఉన్న కర్రని వదిలిపెడతాడు.
అత్తయ్యా పదండి, మనం వెళ్ళి కూరగాయలు అమ్ముకుందాం
అని చెప్పి కూరగాయల బుట్టల్ని నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతారు. అప్పుడు ప్రసాద్ ఇంట్లోకి వెళ్తాడు. డబ్బుల కోసం ఇంట్లో ఉన్న వస్తువుల్ని పగలగొడుతూ ఉంటాడు. పెట్టె దగ్గరికొచ్చి పెట్టెను కోపంగా ఎత్తి కింద కొట్టాడు. అంతే, ఆ పెట్టెలో నుంచి డబ్బులు పెట్టిన డబ్బా బయటపడింది. అది చూసిన ప్రసాదు సంతోషపడుతూ ఆ డబ్బాలో నుంచి డబ్బులు తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అత్తాకోడళ్ళు శారదా అనామికలు కూరగాయలు అమ్ముకొని ఓ గంట తర్వాత ఇంటికొచ్చారు. పగిలిన పెట్టెని చూసి కోడలు అనామిక ఎంతో బాధపడింది.
ఇదంతా మావయ్య చేసి డబ్బులు డబ్బాని తీసుకెళ్ళిపోయి ఉంటాడు
అని ఫీలవుతూ ఆ రోజు రాత్రి పడుకోకుండా కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఉండగా ధనేల్మని ఇల్లు కూలి మెరుస్తున్న ఒక బంగారు చీర కింద పడుతుంది. ఇల్లు కూలినందుకు భయపడాలో బంగారు చీర వచ్చినందుకు సంతోషించాలో అర్థం కాలేదు. అయోమయంగా మెరుస్తున్న బంగారు చీర దగ్గరికి అనామిక వచ్చింది. ఆ చీరని పట్టుకుని తేరిపారా చూసింది. అంతే, ఇంటికి పడిన రంధ్రం వెంటనే మూసుకుంటుంది.
ఓహో, ఇది మాయా బంగారు చీరన్నమాట. ఈ చీరని ముట్టుకోగానే అంత నార్మల్ అయింది. ఈ విషయం మా అత్తయ్యకి చెప్తే
అని అనుకుంటూ ఉండగా ఇంట్లో ఒక మెరుపు మెరుస్తుంది.
ఎవరికి ఈ మాయా బంగారు చీర గురించి చెప్పొద్దు. అలా చెప్తే ఇంట్లోని పెద్దవాళ్లకు ప్రమాదం ఉంటుంది. జాగ్రత్త
అని చెప్పగానే అనామిక అయోమయంగా
ఎవరు ఇప్పుడు నాతో మాట్లాడింది ఎవరు? గుర్తుపెట్టుకో, బంగారు చీర ఎలా వచ్చిందో ఎవరికి చెప్పకూడదు. చెప్తే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. సరే, నేను ఎవరికీ చెప్పను
అని అనామిక అనగానే ఇంట్లో మెరుపు మాయమైపోతుంది. అనామిక ఆ బంగారు చీరని చూస్తూ
ఈ చీరని కట్టుకుంటే ఎలా ఉంటాను
అని అనుకుంటూ ఉండగానే అనామిక బంగారు చీర కట్టుకున్నట్టుగా మారిపోతుంది. బంగారు చీరలో తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అత్తగారు శారద దీనంగా తన అతుకుల చీరను చూసుకుంటూ బాధపడుతున్నట్టుగా కనిపిస్తుంది. వెంటనే అనామిక
నాకు ఈ బంగారు రంగు చీరొద్దు, మా అత్తయ్యకి ఇచ్చేస్తాను
అని అంటుంది. అంతే, అనామిక అతుకుల చీరలో ఉంటుంది, బంగారపు చీర ఆమె చేతిలో ఉంటుంది. ఆ చీరని చూస్తూ
ఈ బంగారు చీరని మా అత్తయ్యకిస్తాను
అని అనుకుని ఆ రోజు రాత్రి హాయిగా పడుకుంటుంది అనామిక. మరుసటి రోజున అనామిక బంగారు చీర పట్టుకుని ఇంట్లో ఉన్న శారద దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, ఈ చీర తీసుకో.
అని అనగానే శారద ఆ చీర చూస్తుంది, ఆశ్చర్యపోతుంది.
ఎంతకీ చీర ఎక్కడద కోళ్ళా? నీకోసం కొంత డబ్బు దాచిపెట్టి కొన్నానత్తయ్య. బావుందా? చాలా బాగుందా అనామిక?
అని చెప్పి కోడల్ని ఎంతో మెచ్చుకుంటుంది. ఇన్నాళ్ళు అతుకుల చీర కట్టుకుని అనామిక ఆ ఊళ్ళో తెలిసిన వాళ్ల దగ్గర చాలా అవమానాలు పడింది. కాని ఇప్పుడు అనామిక ఇచ్చిన ఆ బంగారు చీరను కట్టుకోగానే తనకి ఎంతో సంతోషంగా అనిపించింది. అప్పటి నుంచి శారద ఎక్కడికి వెళ్ళినా ఆ బంగారు చీరనే కట్టుకుని వెళ్తూ ఉంటుంది. బంగారు చీరలో అత్తగారు మెరిసిపోతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అందరి దృష్టి శారద కట్టుకున్న బంగారు చీర మీదే ఉంటుంది. అత్తగారు శారదకి అందరిలో గౌరవం కలిగేసరికి కోడలు అనామిక ఎంతో సంతోషపడుతుంది. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.